ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధయోగుల గురించి తెలుసుకుంటున్నాం కదా. దాన్ని రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. మనం కింద క్రితం భాగంలో మహాయోగి సమర్థ రామ్దాస్ గురించి తెలుసుకున్నాం. ఆయన జీవిత విశేషాలు మరికొన్ని తెలుసుకుందాం. గురు దత్తాత్రేయుని దర్శనం. సమర్థ సాంప్రదాయానికి మరియు దత్త సాంప్రదాయానికి విడదీయలేని సంబంధం ఉన్నది. సమర్థ సంప్రదాయం సంస్థలో సభ్యుడు అయిన హనుమంత్ స్వామి తన గ్రంథంలో వ్రాసుకున్న సమాచారం ప్రకారం సమర్థ రామ్దాస్కి దత్తాత్రేయ దర్శనం జరిగినట్లుగా తెలుస్తున్నది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఒకసారి సమర్థ రామ్దాస్ తన శిష్యులైన ఉద్ధవ్ మరియు కళ్యాణ్ కలిసి శ్రీ దత్తాత్రేయ దర్శనం కోసం మహార్గల్కి వెళ్ళారు. ఆ సమయంలో అక్కడ ఉన్న ఆలయ పరిసరాలలో కొంతమంది బ్రాహ్మణులు ధ్యానం చేస్తున్నారు. సమర్థ రామ్దాస్ వారి వద్దకు వెళ్ళి వారిని ఇలా అడిగారు, మీరు ఏ కారణం చేత ఇక్కడ ధ్యానం చేస్తున్నారు అని. అప్పుడు ఆ బ్రాహ్మణుల్లో ఒకరు ఇలా సమాధానం చెప్పారు, మేము శ్రీ దత్తాత్రేయ దర్శనం కోసం ఇక్కడ ధ్యానం చేస్తున్నాము అని. ఆ మాటలు విన్న సమర్థ రామ్దాస్కి ఎంతో ఆనందం వేసింది. తాను కూడా అక్కడే కూర్చుని ధ్యానం చేసినట్లయితే తనకి కూడా శ్రీ దత్త దర్శనం లభిస్తుందని భావించిన రామ్దాస్ ఆ బ్రాహ్మణులకు కొంచెం దూరంలో కూర్చుని దత్తాత్రేయుని ధ్యానిస్తున్నాడు. సమర్థ రామ్దాస్తో పాటు వచ్చిన ఆయన శిష్యులు ఇద్దరూ కూడా ఆయన ప్రక్కనే కూర్చుని దత్త దర్శనం కోసం ధ్యానం ప్రారంభించారు. అక్కడ కూర్చున్న అందరూ ధ్యానంలో నిమగ్నమై ఉన్నారు. చాలాసేపు గడిచిన తరువాత ఒక బోయవాడు తన భార్య, ముగ్గురు కూతుర్లు, ఆరు కోళ్ళు, తొమ్మిది మేకలు, ఒక దున్ని కో కోతులతో కలిసి అక్కడికి వచ్చాడు. ఆ తరువాత ఆ బోయవాడు తన భార్యలతో ఇలా అన్నారు, నాకు చాలా ఆకలిగా ఉన్నది, వెంటనే ఏదైనా వండిపెట్టు. బోయవాడు చెప్పిన మాట విన్న అతని భార్య వెంటనే అక్కడే ఒక పొయ్యి పొయ్యి పెట్టి దాని మీద ఒక పెద్ద గిన్నె పెట్టింది. తరువాత ఆ పొయ్యి కింద మంట పెట్టింది. భర్తకి వండి పెట్టడం కోసం తాము తెచ్చిన ఆరు కోళ్లను కోసి ఆ గిన్నెలో వేసింది. ఆ తరువాత దాంట్లో ఒక బిందెడు నీళ్లు పోసింది.
ఆరు కోళ్లు వేసినా ఆ గిన్నె సగానికి కూడా రాలేదు. దాంతో ఆమె తన భర్తతో ఇలా అన్నది, ఆరు కోళ్లు వేసినా గిన్నె సరిగ్గా నిండలేదండి అని. అప్పుడు బోయవాడు ఇలా చెప్పాడు, ఆ తొమ్మిది మేకల్ని కూడా గిన్నెలో వెయ్యి అంది. సరే అని చెప్పి ఆమె అలాగే చేసింది. అయినా గిండ గిన్నె నిండలేదు. ఆ మాట భర్తతో చెప్పింది. అప్పుడు ఆ బోయవాడు ఇలా అన్నాడు, ఆ దున్నను కూడా కోసి గిన్నెలో వెయ్యి అని. ఆమె అలానే చేసింది. అయినా గిన్నె నిండలేదు. అప్పుడు ఆమె భర్తతో ఇలా అన్నది, ఇంకా గిన్నె నిండలేదు, ఏం చెయ్యమంటావు అని. అప్పుడు ఆ బోయవాడు ఇలా అన్నాడు, మన పిల్లలు ముగ్గురిని నరికి ఆ గిన్నెలో వెయ్యి అని. ఆమె ఏ మాత్రం ఆలోచించకుండా భర్త చెప్పినట్లే చేసింది. అయినా గిన్నె నిండలేదు. ఆమెకు చాలా విసుగు పుట్టింది. ఆపై ఆమె భర్తతో ఇలా అన్నది, మనం తెచ్చినవన్నీ గిన్నెలో వేశాను, అయినా గిన్నె నిండలేదు, నన్ను ఏం చేయమంటారు? అప్పటి వరకు జరుగుతున్నది అక్కడ ఈ బీభత్స కార్యక్రమాన్ని అక్కడ ఉన్న బ్రాహ్మణులు మరియు సమర్థ రామ్దాస్ అతని శిష్యులు చూస్తూ ఆశ్చర్యంగా గమనిస్తున్నారు. తాము చేస్తున్న పనులను విచిత్రంగా చేస్తున్న వారిని చూసి ఆ బోయవాడు తమాషాగా నవ్వుతూ నవ్వాడు. ఆ తరువాత బొంగురు గొంతులతో తన భార్యతో ఇలా అన్నాడు, అదిగో అక్కడ కూర్చుని మనకేసి చూస్తున్నారే ఆ ఆరుగురు బ్రాహ్మణులు నరికి గిన్నెలో వెయ్యి, ఈసారి గిన్నె ఖచ్చితంగా నిండిపోతుంది అని. భర్త చెప్పిన ప్రకారమే చెయ్యాలని ఆ భార్య తన చేతిలో ఉన్న కత్తిని తీసుకొని బ్రాహ్మణుల వైపుకు వేగంగా నడిచింది. రక్తం ఒడుగు ఓడుతూ ఓడుతున్న కత్తిని చేతిలో పట్టుకొని తమ వైపుకి మృత్యుదేవతలా వస్తున్న ఆ బోయవాడి భార్యను చూసి బ్రాహ్మణులు తమ చేతులలోని జపమాలను దూరంగా పారవేసి ఆపై ప్రాణభయంతో వణికిపోయి పెద్దగా అరు అరుస్తూ అక్కడి నుంచి పరిగెత్తారు. ఇంత జరుగుతున్న సమర్థ రామ్దాస్ మరియు ఆయన శిష్యులు ఏ మాత్రం చలించకుండా ఆ ప్రదేశంలోనే కూర్చుని ఉన్నారు. అప్పుడు ఆ బోయవాడి భార్య తన చేతిలోని కత్తితో ఆ ముగ్గురిని నరకాలని వారి వైపుకు వచ్చింది. వారు ముగ్గురు ఏమాత్రం సంకోచించకుండా తమ తలలు నరకమన్నట్లుగా తలలు వంచారు. అంతే, అప్పుడు ఒక అద్భుతం జరిగింది.
అది ఏంటంటే, అప్పటి వరకు అక్కడ ఉన్న బోయవాడు, అతని భార్య మరియు అక్కడ పెట్టిన పొయ్యి మాయమైపోయాయి. ఆ ప్రదేశంలో పౌర్ణమి చంద్రుడి వెన్నెలని చిందిస్తున్న చిరునవ్వులతో దత్తాత్రేయుడు ప్రత్యక్షమయ్యారు. సమర్థ రామ్దాస్ దత్తాత్రేయుడిని నమస్కరించి ఆపై ఆయనతో ఇలా అన్నారు. దత్తస్వామి, నీ దర్శనం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నీ దర్శనం కోసం ధ్యానం ప్రారంభించిన ఆ బ్రాహ్మణులని దర్శనం పొందకుండానే నీ మాయ కారణంగా ఇక్కడి నుంచి పారిపోయారు. వాళ్ళకి నీ దర్శనం కలగకపోవటం నాకు చాలా బాధ కలిగిస్తుంది అని అన్నారు. అప్పుడు దత్తాత్రేయుడు చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నారు. ఆ బ్రాహ్మణులు నా దర్శనం పొందటానికి అర్హులు కాదు. అందులో అందుకే నా మాయ చేత వాళ్ళని భయపెట్టి ఇక్కడ నుండి పారిపోయేలా చేశాను. నీవు అంతగా పట్టు పడితే వాళ్లకు కూడా నా దర్శనం ఇస్తాను. తన పట్ల దత్తాత్రేయుడు చూపిస్తున్న దయకు సమర్థ రామ్దాస్ ఎంతగానో పొంగిపోయాడు. ఆ తరువాత ఆయన తన శిష్యులను పిలిచి పారిపోయిన ఆ బ్రాహ్మణులను తిరిగి తీసుకురమ్మని చెప్పారు. ఆ శిష్యులు బ్రాహ్మణుల్ని సమర్థ రామ్దాస్ వద్దకు తీసుకువచ్చారు. అప్పుడు సమర్థ రామ్దాస్ దత్తాత్రేయుడు వాళ్లకు పరీక్ష పెట్టిన విషయం వాళ్లకు తెలియజేశారు. దత్తుడి దర్శనం పొందాలంటే ఆయన పెట్టే కఠిన పరీక్షలలో నెగ్గాల్సి ఉంటుంది అని తెలిసి కూడా తాము ఆ బోయవాడి ఆర్భాటం చూసి భయపడి పో పారిపోయ పోయాం, అది మా తప్పు అని ఆ బ్రాహ్మణులు సమర్థ రామ్దాస్తో అన్నారు. అప్పుడు సమర్థ రామ్దాస్ వారికి దత్తాత్రేయ మంత్రాన్ని ప్రసాదించి ఆ మంత్రాన్ని శ్రద్ధతో సాధన చేయమని, ఆపై దత్త దర్శనం పొందమని వారితో చెప్పారు. ఆ ఆ బ్రాహ్మణులు సమర్థ రామ్దాస్ చెప్పిన ప్రకారమే నిశ్చల భక్తితో కొంతకాలం పాటు దత్తమంత్రాన్ని ఆ అదే ఆలయం వద్దనే జపం చేశారు. చివరికి ఒకరోజు దత్తాత్రేయుని వారికి ప్రత్యక్షమై వారికి అనుగ్రహించారు. సమర్థ రామ్దాస్ దత్తాత్రేయునిపై ఒక హారతి రచించారు. అందుకు ఎంతగానో సంతోషించిన దత్తాత్రేయులు తన పాదుకలను సమర్థ రామ్దాస్కి ప్రసాదించారు. సాజనగఢ్లో ఉన్న సమర్థ రామ్దాస్ సమాధికి దగ్గరలో ఇప్పటికీ ఆ పాదుకలు భక్తులకు దర్శనమిస్తాయి. బోయవాడి రూపంలో దత్తుడు పెట్టిన పరీక్షకు అర్థం ఇలా ఉందని పండితులు తెలియచేస్తున్నారు. పొయ్యి మీద ఉన్న గిన్నెలో ఆరు కోళ్ళని నరికి వెయ్యమని బోయవాడు చెప్పటంలో అర్థమేంటంటే అరిషడ్వర్గాలను నశింపచేయమని, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను, ఆరు భౌతిక దేహ సంబంధాలను దుర్గుణాలలో అరిషడ్వర్గాలు ఉంటాయి. దున్నపోతుని నరికి గిన్నెలో వెయ్యి అంటే అహంను నశింపచేసుకోమని అర్థం. ముగ్గురు బిడ్డల్ని నరికి వెయ్యమని అంటే సత్వ రజస్తమో గుణాలను తొలగించమని, గుణరహితుడిగా ఉండమని అర్థం. ఆరు మేకలను నరికివేయమని అంటే శరీర వ్యామోహాన్ని తొలగించుకొని మని అర్థం. బోయవాడి భార్య మాయకు ప్రతీక. ఈ మాయ మనిషిని కప్పి ఉన్నంత వరకు మనిషికి దైవంపై దృష్టి మళ్ళదు. ప్రతి మనిషికి భగవద్ ధ్యానం ఎంత ముఖ్యమో మనం దీంట్లో తెలుసుకున్నాం. రామదాసు గారు మనకి చెప్పిన విషయాలు గుర్తులో ఉంచుకొని ఆ భగవంతుని మీద ధ్యాస కల్పించుకొని మిగిలింది వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.